నమస్కారం అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? నేను యథార్థ్, క్లాసికల్ యోగా టీచర్. మీ అందరి కొరకు మేము ఒక అద్భుతమైన టూ డే రిట్రీట్ని హైదరాబాద్కి తీసుకొస్తున్నాం. ఓ సారీ సారీ దీనికంటే ముందుగా ప్రస్తుత సమాజంలో ఎంతోమంది యువత చాలా చెడు వ్యసనాలకు అలవాటు పడుతున్నారు. సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో తెలియడం లేదు. ఏమి చేయాలో తెలియని పరిస్థితిలో ఉంటున్నారు. ఇది మన పరిసరాల ప్రభావమైనా కావచ్చు, లేదా మనం తినే ఆహారం వల్ల అయినా కావచ్చు. అందుకే ఒక సరైన జీవన విధానం రావాలి. దీనికోసం మన బాడీ అండ్ మైండ్ని చాలా స్ట్రాంగ్గా అలాగే బ్యాలెన్స్గా ఉంచడానికి యోగా అనేది ఎంతో దోహదపడుతుంది. మరి మంచి ఆహారం కూడా తినాలి. ఇవన్నీ విషయాలు మనకి అందరికీ తెలిసినవే, కానీ ఆచరణలో చూసుకుంటే ఎంత వరకు ఆచరిస్తున్నాం అనేది చాలా పెద్ద క్వశ్చన్. మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఇవే అలవాట్లతోటి, ఇదే మైండ్ సెట్ తోటి ఉంటే మన పని ఇంకా సులభం అవుతుంది. సమృద్ధి డాట్ యువ యూత్ కోసం డిజైన్ చేసిన పవర్ఫుల్ రిట్రీట్. ఈ రిట్రీట్లో భాగంగా మేము హఠయోగాలో అంగమర్దన అనే ప్రాక్టీస్ని టీచ్ చేయబోతున్నాం. అంగమర్దన literal meaning gaining mastery over your limbs. So ఇది మీ ఫిజికల్ హెడ్ ఫిట్నెస్కి చాలా దోహదపడుతుంది. అండ్ కల్లరిపయట్టు అనే ancient martial art, it is considered as the mother of all martial arts including kung fu. దీని యొక్క బేసిక్స్ అండ్ డిఫెన్స్ టెక్నిక్స్ నేర్పిస్తాం. అలాగే సిలంబం అనే ఒక ప్రాక్టీస్ నేర్పిస్తాం. సిలంబం అనగా కర్రసాము, మీకు తెలిసే ఉంటుంది కదా. సో ఆ ప్రాక్టీస్ని ఇంట్రడ్యూస్ చేస్తాం. Indian classical arts like classical dance and music performance ఉంటుంది. ఈ classical dance and music me body and మైండ్ని ఎలా చేంజ్ చేస్తాయో, మీలోని అవేర్నెస్ని పెంచుతాయో, మిమ్మల్ని ఎక్స్పీరియన్స్ చేసేలా డిజైన్ చేసి ఉంటుంది. ఇంకా if you want to explore further with this arts, దాని ప్రకారంగా మనం గైడ్ కూడా చేస్తాం. మనకి సీక్రెట్ ఛాంట్స్ ఉంటాయి, మెడిటేషన్స్ ఉంటాయి అండ్ ప్రాపర్ సాత్విక్ మీల్స్ ఉంటాయి. And there will be beautiful connections with wonderful people who have the similar mindset. అలాగే ఇన్స్పైరింగ్ సెషన్స్ ఉంటాయి మన కల్చర్ అండ్ ట్రెడిషన్స్ మీద. I want you all to enroll for this. Also bring your friends and make them also part of this amazing retreat. So ఈ retreat September twenty and twenty ఫస్ట్న జరగబోతుంది. ఎన్రోల్మెంట్స్ అనేవి ఒక ఫైవ్ డేస్ ముందుగా క్లోజ్ అయిపోతాయి. మీరు కనుక సెప్టెంబర్ థర్టీన్త్ లోపు రిజిస్టర్ అవుతే మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ కూడా ఉంటుంది. అండ్ ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ మీకు ఈ ప్రోగ్రామ్ గురించి తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్స్కి కాల్ చేయగలరు, లేదా బయోలో సమృద్ధి డాట్ యువ అనే లింక్ ఉంటుంది. ఆ లింక్ మీరు ఓపెన్ చేస్తే రిజిస్ట్రేషన్ ఫామ్ ఉంటుంది. ఆ ఫామ్లో మరింత డీటెయిల్స్ ఉంటాయి. నమస్కారం అందరికీ.